నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు మనకి రేపు భోగి, సంక్రాంతి, కనుమ స్పెషల్ పండుగలు మనకి.
అవును. అవునండి.
ఈ మూడు పండుగలు అనగానే చాలా వాటికి ఎట్లా ఉంటుందని అంటే పూజలన్నీ పక్కన పెట్టేసి కోడి పందాలు వీటి మీద ఎక్కువ ధ్యాస వెళ్ళిపోతూ ఉంటుంది జనాలకి.
అవునవును. హ్మ్. హ్మ్. కరెక్టే.
ఫస్ట్ ప్లానింగ్ అదే ఉంటుంది ఎవరికైనా.
అవునండి. అవును.
అండ్ సెకండ్ వచ్చేసి పిండి వంటలు.
కరెక్ట్.
సో యాక్చువల్లీ మనకి ఈ సంక్రాంతి రోజు ముఖ్యంగా మనము చేయవలసిన పనులు ఏంటి అంటే దేవుడికి?
హ్మ్. సరే. అయితే ముందుగా ధాత్రి టీవీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి మనందరికీ ఓ పేరు. పెద్ద పండగ. పెద్ద పండగ అని పేరు. అయితే ఏంటంటే ఈ మకర సంక్రమణం గురించి అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడేంటంటే ఇప్పుడు నుంచి మనకి ఇంకా ఎలా ఉంటదంటే పుణ్యకాలం అంటే మంచి మంచి పండగలు కానివ్వండి, మంచి రోజులన్నీ, పెళ్ళిళ్ళ సీజన్ అవ్వచ్చు, అందరికీ ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కొంచెం ఇంప్రూవ్‌మెంట్ ఉండే ఫేజ్ అన్నమాట ఇది. కాబట్టి పంటలన్నీ చేతికి అందుతాయి. ఇవన్నీ అందిన తర్వాత ఒక సెలబ్రేషన్ లాగా చేసుకునేది సంక్రాంతి. అలాగే మనం ధనుర్మాసం వచ్చినప్పటి నుంచి 30 రోజులు మనము పితృ దేవతలకి కూడా మనము వాళ్ళకి ఏదో వాళ్ళ పేరు మీద ఏదో ఒకటి చేయడము ఇవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. ఆ ఒక నెల రోజులు పితృదేవతలు భూమి మీదే ఉంటారని మనం అందరం చాలా నమ్ముతాము. అలా అని ఏం చేస్తాం, సంక్రాంతి రోజు ఖచ్చితంగా మనం చేయాల్సింది పితృదేవతలకు మనం తర్పణాలు ఏది చేసినా చేయకపోయినా పితృదేవతలకి మాత్రం ఇది ఒక్క పని చేయాల్సిందే. అంటే చాలామంది ఈ పద్ధతులు ఎవరైతే ఫాలో అవుతారో చాలామంది దసరాకు చేస్తూ ఉంటారు. మన కొన్ని ప్రాంతాల్లో మాత్రం సంక్రాంతి రోజు చేస్తారనమాట. సంక్రాంతి రోజు ఎక్కువగా చాలామంది నాన్ వెజ్ అది తినేస్తూ ఉంటారు. కాకపోతే ఆ రోజే నిష్టగా నియమంగా ఉండాల్సిందే. భోగి రోజు మీరు పండగ చేసేసుకున్న తర్వాత సంక్రాంతి రోజు ఎంత నిష్టగా ఉండి మీ ఎంతమంది అయితే ఉన్నారో మీ పూర్వీకులు కానీ గతించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేరు మీద వాళ్ళకి బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకి దాన ధర్మాలు చేయడం మనకి ఆనవాగా వస్తానే ఉంది. సో ఈ ఒక్క పని మాత్రం మర్చిపోకండి. అలా చేసినప్పుడు ఏంటంటే మన అంటే ఏమంటారంటే మన వంశాభివృద్ధి అంటాం కదా, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటేనే ఆ వంశాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసమని ఇది మనం చేయాల్సిందే. ఇంకొకటి ఏంటంటే పంటలు చేతి ఒకప్పుడు చాలా మందికి గడవడం చాలా ఇబ్బందిగా ఉండేది, రోజు గడవడం కూడా. ఇప్పుడంటే మనం చాలా అన్ని ఆప్షన్స్ ఉన్నాయి, చాలా మంది జాబ్స్ ఏదో ఒక రకంగా ఎర్నింగ్ సోర్సెస్ చాలా ఉన్నాయి. అప్పట్లో ఒక కేటగిరీ వాళ్ళు మాత్రమే సంపాదించుకునే స్తోమతలో ఉండేవాళ్ళు. చాలా మందికి పొలాలు ఉండేవి కాదు, సరిగా ఫుడ్ ఆహారము, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉండేది. ఇంకా బడి పంతులు అనేవాళ్ళు, వాళ్ళందరికీ ఎప్పుడో ఒకసారి కానీ మనకి జరుగుబాటు ఉండేది కాదు. సో వాళ్ళందరికీ ఏంటంటే ఎవరైతే టీచింగ్ ప్రొఫెషన్స్‌లో అట్లా ఉన్నారో మా తాతయ్య గారి కాలంలో వాళ్ళలో ఏం చేసేవాళ్ళంటే ఎవరైతే టీచింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళ పిల్లలకి, వాళ్ళకి ఈ సంక్రాంతి టైంలో పంట అన్నమాట. ఇంటికి బస్తాలు బియ్యం అని, పప్పులు, ఉప్పులు అన్నీ అన్నమాట. వాళ్ళకి సంవత్సరానికి సరిపడా అన్నీ పంపించేసేవాళ్ళు. అదే కాకుండా ఎవరైతే ఈ భిక్షాటన చేస్తూ ఉంటారు కదా! వాళ్ళకి ఈ సీజన్‌లోనే ఎక్కువగా వాళ్ళకి దొరుకుతాయన్నమాట. ఎవరైనా ఇంటికెళ్ళి అడగగానే ఎంతో కొంత వేసేస్తూ ఉంటారన్నమాట. హరిదాసులు కానివ్వండి, వీళ్ళందరూ. కాబట్టి ఏంటంటే అక్కడి నుంచి మనం క్యారీ చేయాల్సింది ఏంటంటే ఈ 3 రోజులు, ఈ పండగ 3 రోజులు మనం ఎంతగా లేని వాళ్ళకి దాన ధర్మాలు ఎంతగా చేయగలిగితే, మనకున్న దాంట్లో ఎంతో కొంత మనం ఖచ్చితంగా దాన ధర్మాలు ఆ 3 రోజులు కంటిన్యూస్‌గా చేస్తే చాలా అంటే మనకి బ్లెస్సింగ్స్ అవన్నీ వాళ్ళ దగ్గర నుంచి. ఇది ఇంకొక పాయింట్ ఈ పండగకి చేసుకోవాల్సింది. భోగి రోజు అంటారా? ఈ నెల రోజులు పెట్టిన గొబ్బెమ్మలు ఏవైతే ఉంటాయో భోగి రోజు పొద్దున్నే గొబ్బెమ్మలు మనం ధనుర్మాసం వచ్చినప్పటి నుంచి గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. గొబ్బెమ్మలు యాక్చువల్‌గా ఏమంటారంటే చాలా మందికి గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు అన్న ఒక డౌట్ ఉంటది. గొబ్బెమ్మలు ఈ నెలంతా మనం విష్ణుమూర్తి ఆరాధన చేస్తుంటాం. మాధవ మాసం అని కూడా అంటాం కదా! ఈ విష్ణుమూర్తి ఆరాధన చేసేటప్పుడు ఈ గొబ్బెమ్మల్ని పెట్టి మధ్యలో ఒక పెద్ద గొబ్బెమ్మ విష్ణుమూర్తి కృష్ణుడు, చుట్టూరు ఉన్న గొబ్బెమ్మలన్నీ గోపికలు అన్నమాట. అందుకని వాటికి గొబ్బెమ్మలు అని అంటారు. అవన్నిటిని నెల అయిపోగానే, నెల రోజులు అయిపోగానే 13 తారీఖు మన భోగి ఏ రోజు వస్తే ఆ రోజు భోగి మంటల్లో ఇవి కూడా వేసేస్తారనమాట. ఈ గొబ్బెమ్మలన్నీ నెల రోజులు మనము గొబ్బెమ్మలు పెట్టి అవి ఎండిపోయి పిడకల్లా అయిపోతాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి అందులో వేసి ఆ మంట చుట్టూరు పిల్లలు అక్కడ మంట చలి మంట కాచుకోవడము. సో దాని అక్కడి నుంచి వచ్చే ఆ గాలి ఏదైతే ఉంటుందో దానివల్ల మనకి ఏదైనా రోగాలు రోషులు ఏమైనా ఉంటే అవన్నీ పోతాయని ఒక నమ్మకం. అది కాకుండా ఇంట్లో విరిగిపోయిన చాటలు, చీపుర్లు బాగా పని చేసి చేసి పాతకాలంలో కదా, ఇప్పుడంతా ఫ్యాన్సీ ఫ్యాన్సీ వచ్చేసినాయి. అప్పుడు కొబ్బరి చీపుర్లని, చాటలని, ఈ పొలం పనులు ఎక్కువ చేసుకునేవాళ్ళు. సో అవన్నీ వేర్ అండ్ టేర్ అయిపోయేవి. అవన్నీ పట్టుకెళ్ళి ఆ మంటల్లో వేసేసేవాళ్ళు అనమాట. సో ఇది భోగి అండ్ సంక్రాంతికి చేయాల్సింది.
సో ఫైనల్గా కనుమ, కనుమ ఎలా అంటారు?
కనుమ అంటే యాక్చువల్గా కనుమ రోజు ఏంటంటే మన ఎడ్లు ఉంటాయి కదండి, మనం ఎక్కువగా వాటికి పూజ చేస్తారనమాట. అంటే వాటికి రెస్ట్ ఆ రోజు. సంవత్సరం అంతా పని చేసి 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 పంట చేతికి వచ్చినప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ పని చేస్తాయి కదా, ఇంకా తిరుగుతూనే ఉంటది ఎడ్లు అవన్నీ. సో పశువులకి చేసుకునే పూజ ఆ రోజు. ఆ రోజు వాటికి పూజలు చేసి వాళ్ళకి కొంచెం అంటే వాటికి రెస్ట్ ఇచ్చి వాటికి ఏమేమి చేయాలో అవన్నీ చేసి ఆ రోజు ఇంకా మిగతా మనకున్నవి ఆ రోజే కోడి పందాలని లేకపోతే నాన్ వెజ్ వండుకోవడాలని ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మెయిన్ థింగ్ చేయాల్సింది ఏంటంటే మనకు మన ఇంట్లో ఏదైనా పశువులు అవన్నీ ఉంటే వాటికి ఆ రోజు ఆరాధన చేయడం, గోపూజ అవి చేసుకోవడం చాలా శ్రేష్టం ఆ రోజు.
అంటే ఆ రోజు మనం I mean గోవులకి దానం పెడతాం వల్ల మనకి మంచి జరుగుతుంది.
పూజ చేసి ఇంత మనకి మన పంట చేతికొచ్చే వరకు కష్టపడ్డాయి కదా! మనకంటే ఎక్కువ అవే కష్టపడతాయి.
అవును.
ఇప్పుడంటే ట్రాక్టర్లు <chuckles> అవి ఇవి వచ్చేసినాయి కానీ ఊర్లో ఇంకా ఆ సాంప్రదాయం నడుస్తూనే ఉంది.
అవును.
దాని తర్వాత కోడి పందాలు ఎలాగో ఉండనే ఉన్నాయి. అంటే అప్పట్లో ఓన్లీ కనుమ రోజే చేసేవాళ్ళు. ఇప్పుడంటే అదొక ఈవెంట్ లాగా అయిపోయింది కాబట్టి 10 రోజులు, వారం రోజులు అట్లా కంటిన్యూ చేస్తా ఉన్నారు. <chuckles> Most welcome అండి.
Thank you. Thank you so much madam.